నమస్తే నా బ్యాచులర్ బ్రదర్స్. ఒరే ఈ రోజు ఏదో ప్రయోగం చేస్తున్నట్టున్నావు కదరా. కొబ్బరి బాండంలో ఎండు చేపల పులుసు పెడుతున్నాను. కొబ్బరి బాండంలో ఎండు చేపల పులుసు. ఒరే ఏంద్రా రే, నిన్నటిదాకా రకరకాల విచిత్రమైన అన్ని ఎత్తుకొని తింటివి, ఇప్పుడు మళ్ళీ ప్రయోగాలు మొదలు పెట్టినవి. అయినా కొబ్బరి బాండంలో ఎండు చేపల పులుసు ఏంద్రా? ఫస్ట్ కొబ్బరి బాండాన్ని కోసుకొని ఒక పక్క తోలంతా పెరికేసి బొక్కేసుకొని దాంట్లో ఉండే నీళ్లు తాగుతామనుకునే లోపు మా పిల్ల బ్యాచ్ వచ్చి గుట్టగుట్ట తాగిండ్రు. ఆ నీళ్లు లేని కొబ్బరి బాండం బొక్కలో ముందుగా కలిపి పెట్టుకున్న రసం అట్టే చిన్న చిన్న ముక్కలుగా కోసుకున్న చేప ముక్కలు వేసుకొని ఆ బొక్క పైన చెప్ప పెట్టి దానిపైన గోధుమ పిండేసి అతికిచ్చి ఆ తర్వాత పొయ్యిలో మంటేసుకొని ఆ మంటలో ఈ కొబ్బరి బొండాలు పెట్టి ఆ బోండం పై తొక్కు లేసిపోయిందాక కాల్చుకొని బయటికి తీసి ఆ బోండం బొక్కకు దూరిన గోధుమ పిండి పెరికేసి ఒక్కసారి స్పూన్ తో కలబెట్టి ఆ కొబ్బరి బొండంలో ఉడికిన ఎండు చేపల పులుసుని అన్నంలో గుమ్మరించుకొని అంటే కొబ్బరి బండంలో చేపల పులుసుతో పాటు ఉడికిన కొబ్బరిని కూడా తీసి అన్నం పైన వేసి ఒక్క ముద్ద కలుపుకొని తిందామనుకునే లోపు మా చిన్నమ్మ వచ్చి నా కాడ ప్లేట్ పెరుకొని రెండు ముద్దలు తిని అబ్బా భలేగుందన్న అనింది. నాకు ఆత్రమాక గబగబా రెండు ముద్దలు తిని దాంతో పాటు కొబ్బరిని కూడా తిని నమిలితే ఆ రెండు కాంబినేషన్ భయంకరంగా ఉంది.